ఇక ఆదివారం వనపర్తి జరిగిన ప్రజాపాలన ప్రగతి బాట బహిరంగ సభకు హాజరైన జనం ఇక ప్రసంగిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక సమస్య సమస్య మోదీతో కాదు కిషన్ రెడ్డితోనే. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు అనుమతులను సైంధవుడిగా అడ్డుకుంటున్నాడు కిషన్ రెడ్డి. తర్వాత ఆయనకు మనసు నిండా కుళ్ళు కుతంత్రాలే సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర అభివృద్ధి కోసం నీ ఇంటికి పదిసార్లు వచ్చి మాట్లాడినా ఒక్కసారని ఒక్కసారన్నా ప్రధాని దగ్గరికి పోదామన్నావా? తెలంగాణ ప్రజల మీద పాముల పగ పాముల పగ పగబట్టినావు. నీ చీకటి మిత్రుడు కేసీఆర్ దిగిపోయిందని దుఃఖమా? నీకన్నా చిన్నోడు సీఎం అయితే ఎందుకు ఓర్వలేక ఓర్వలేని తనం. ఇక కేంద్ర మంత్రి ఖట్టర్ వచ్చి సమీక్షిస్తే పెడితే గల్లీలో ఉన్న నువ్వు ఎందుకు అటెండ్ కాలే? ఎస్ఎల్బిసి టన్నల్ కేటీఆర్ కు ఘటన కేసీఆర్ దే కారణం. పదేళ్ళు ఈ ప్రాజెక్టును పట్టించుకోలే. పా పాపాల భైరవుడు రోజు పెట్టిన రొయ్యల పులుసు తిని కృష్ణా నీళ్లు రాయలసీమకు మళ్లించిందన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహించడం జరిగింది. ఇక సందట్లో సడని సడనియా లెక్క కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మోపయ్యారని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. మేం కష్టపడి పనులు సాధిస్తే ఆయన ఖాతాలో వేసుకుంటున్నాడు. ఇక పనులకు అనుమతులు రాకపోతే రాష్ట్రంలో సీఎం లే ఏం చేస్తాలేడని మీద ఆరోపణ ఆరోపణలు చేస్తారు. ప్రతిసారి నువ్వేం చేసావని ప్రశ్నిస్తాడు. మరి కేంద్ర మంత్రిగా ఆయన తెలంగాణకు ఏం చేసిండు అని నిలదీశారు. ఇక తెలంగాణ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు అనుమతులు రాకుండా కిషన్ రెడ్డి సాందేవుడుగా అడ్డుకుంటున్నారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక మొన్ననే ప్రధాని మోదీని కలిసి వచ్చిన తెలంగాణకు ఏదైనా చేయాలని అనుకున్నది, కానీ కిషన్ రెడ్డి సాయందేవుడుగా తయారైండు. తన చీకటి మంత్రులు చీకటి మంత్రులు కేసీఆర్ దిగిపోయాడన్న దుఃఖంతో ఉన్నాడు. మేము తెలంగాణ ప్రజల కోసం కష్టపడుతుంటే, సంక్షేమ పథకాలు ఇస్తుంటే ఓర్వలేదు. రాష్ట్రానికి కావాల్సిన వీటిని కళ్ళు కుళ్ళు కుతంత్రాలు అడ్డుకుంటున్నాయి. సమస్య మోదీ దగ్గర కాదు కిషన్ రెడ్డి దగ్గర ఉంది అని ఆగ్రహం వ్యక్తం చేశారు. వనపర్తి ఆదివారం సీఎం రేవంత్ రెడ్డి పర్యటించారు. వెయ్యి కోట్ల రూపాయల అభివృద్ధి పనులు శంకుస్థాపన చేశారు. అనంతరం ప్రజా పాలన ప్రగతి బాట బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించడం జరిగింది. ఇక కృష్ణా నీటి వాటాలపై కేంద్రం వద్దే తెలుసుకుందాం. నేడు కేంద్ర జలశక్తి మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి ఉత్తమ ఇక సమ్మక్క సాగర్ ఎన్ఓసి సీతారామ సాగర్ అనుమతులపై చర్చ. ఇక ప్రధాని నరేంద్ర మోదీని కూడా కలిసే ఛాన్స్ అన్నట్టు ఒక వార్త. ఇక అవసరమైతే రోబోను వాడండి. ఎస్ఎల్బిసి రెస్క్యూ సిబ్బంది ఎలాంటి ఆపద రావద్దు. ఇక అధికారులకు ఆదేశించిన సీఎం రేవంత్ రెడ్డి టన్నెల్ లోపలికి వెళ్లి సహాయ చర్యలు పర్యవేక్షించిన సీఎం రేవంత్ రెడ్డి. ఇక కొత్తగూడెంలోను ఎయిర్పోర్ట్ సాధ్యాసాధ్యాలకు కష్ట స్టడీ కొనసాగుతుంది. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వెల్లడి. ఇక వరంగల్ ఎయిర్పోర్ట్ కు రెండున్నర ఏళ్లలో పూర్తి చేస్తున్న ఎయిర్పోర్ట్ కు గతంలో కేసీఆర్ సర్కారు సహకరించాలి. ఏప్రిల్లో హైదరాబాద్ టు శ్రీశైలం సీ ప్లేన్ ప్రారంభిస్తామని మంత్రి వెల్లడి. ఇక హైదరాబాద్ లో మీడియాతో మాట్లాడుతున్న రామ్మోహన్ రెడ్డి సారీ రామ్మోహన్ నాయుడు పక్కన కిషన్ రెడ్డి. ఇక తెలంగాణ వరంగల్ తో పాటు భద్రాద్రి కొత్తగూడెంలోనే ఎయిర్పోర్ట్ నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుందని పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఇక అధికారం ఆదివారం హైదరాబాద్ కవాడిగూడ సిజిఐ సిజిఓ టవర్స్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డితో కలిసి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్ సంబంధించిన మ్యాగజైన్ రిలీజ్ చేసిన సందర్భంగా ఆయన మాట్లాడారు. కొత్తగూడెంలో తొలుత తమకు చూపించిన స్థలంలో కొండలు గుట్టలు వల్ల ఎయిర్పోర్ట్ నిర్మాణానికి అనువుగా లేదని టెక్నికల్ కమిటీ నివేదిక ఇచ్చిందన్నారు రామ్మోహన్ నాయుడు. ఇక ప్రభుత్వానికి అడ్డుకోవడం ప్రజలకు అలవాటైంది. బిచ్చగాళ్ళు సైన్యంతో సొసైటీ బలైన బలమైన అవుతుంది. ఎక్కడికి వెళ్ళినా ఆ బట్టలు కొద్ది విమాన వినతి పత్రాలు ఇస్తున్నారు మధ్యప్రదేశ్ మంత్రి ప్రహ్లాద్ పటేల్ వివాదాస్పద వాక్యాలు. ఇక బీజేపీ నేతలు దురహంకారంతో మాట్లాడుతున్నారన్న కాంగ్రెస్. ఇక కేంద్ర మంత్రి కుమార్తెకు పోకిరిలు వేధింపులు. ఇక పోలీస్ స్టేషన్ వెళ్లి ఫిర్యాదు చేసిన రిక్షా ఖాచే. ఇక సాధారణ మహిళా పరిస్థితిని అంటున్న ఆందోళన. ఇక మహారాష్ట్ర మహిళలపై నేరాలు పెరిగాయని ఫైర్. ఇక ఒక యువకుడిని అరెస్ట్ చేసిన పోలీసులు. ఇక ఎమ్మెల్సీ ఓట్ల కౌంట్ ఓట్ల కౌంటింగ్ ఇయ్యాలే. కరీంనగర్ నల్గొండలో ఏర్పాటు మా కౌంటింగ్ నిర్వహణ అధికారులు. ఇక రెండు టీచర్ ఒక గ్రాడ్యుయేట్ స్థానాల్లో తలను తెలియనున్న ఫలితాలు ఇక రెండు రోజులు పట్టే అవకాశం. ఇక చంద్రుడిపై దిగిన రెండో ప్రైవేట్ ల్యాండర్. అమెరికాకు చెందిన Firefly aerospace private agency Blue Ghost అనే ల్యాండర్ ను చంద్రుడిపై సేఫ్ గా దించింది. ఇక చంద్రుడిపై కూలిపోతుందన్న స్పేస్ షిప్ ల్యాండ్ చేసిన రెండో ప్రైవేట్ స్పేస్ ఏజెన్సీగా రికార్డు సృష్టించింది అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. తర్వాత ఇక సెబీ మాజీ చీఫ్ మాధవిపై ఎఫ్ఐఆర్, రెగ్యులేషన్ ఉల్లంఘన, స్టాక్ మార్కెట్ ఫ్రాడ్ కు పాల్పడారనే ఆరోపణపై మాజీ మాజీ చైర్పర్సన్ మాధవి పూరిపై కేసు నమోదైంది. ఇక ఏసీబీ కోర్టు ఆదేశాల మేరకు ఆమెతో పాటు ఐదుగురు ఆఫీసర్లపై ఏసీ ఏసీబీ దర్యాప్తు జరుపుతుందనంటవా ఒక వార్త చూస్తున్నాం. ఇక రైల్వే స్టేషన్ లో మహిళలు సంఘ స్టాల్. రాష్ట్రంలో యాభై రైల్వే స్టేషన్ లో మహిళా స్వయం సహాయక బృందాలు స్టాల్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. వాటితో తెలంగాణ రుచులు ఉత్పత్తులు ఉంచనున్నారు. ఇక మొదటి విడతలో పద్నాలుగు స్టాళ్లకు రైల్వే శాఖ ఓకే చెప్పిందన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. తర్వాత ఓపీ ఛార్జీలు ధర ప్రైవేట్ హాస్పిటల్లో అడ్డుగోలుగా వసూలు. ఇక ఏ ఆసుపత్రికి వెళ్ళినా రూపాయలు ఐదు వేలు ఐదు వందలు తక్కువ లేదు. కార్పొరేట్ లైన్ అయితే రూపాయలు వెయ్యి పైనే ఓసీ ఓపీ సర్జరీ ఛార్జీలపై లేని నియంత్రణ. ఇక రేట్లు ఫిక్స్ చేయాలని కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశాలు చర్యలకు శూన్యం అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్లో ఓపీ ధరలు దడ పుట్టిస్తున్నాయి. ఏదైనా నొప్పి, జ్వరం అంటూ సాధారణ చెకప్ వెళ్ళినా ఆసుపత్రికి అడ్డగోలు పన్ను వసూలు చేస్తున్నారు. ఇక ఎమర్జెన్సీ టైంలో వెళ్తే మరింత ఎక్కువ ఫీజు గుంజుతున్నారు. హైదరాబాద్ పాటు జిల్లాలో ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్ సైతం ఓపీ ధరలు ఇష్టానుసారంగా పెంచుకుంటూ పోతున్నాయి. ఇక హైదరాబాద్ ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్ స్పెషలిస్ట్ ఓపీ కావాలంటే కనీసం ఐదు వందలు కట్టాల్సిందే. అదే కార్పొరేట్ హాస్పిటల్ పేరున్న డాక్టర్ అయితే వెయ్యి నుంచి పదిహేను వందల దాకా ఉంటుంది. ఇది కూడా కేవలం పేషెంట్ నిమిషం రెండు నిమిషాలు చూసి ఆ బ్లడ్ టెస్టులు ఇతర టాబ్లెట్స్ రాసి పంపిస్తున్నారు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. అంటే ఇది నియంత్రణ అనేది చేయాలి కేంద్ర ప్రభుత్వం, దీనిపై చర్యలు కూడా తీసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక ఒక్కో విజిట్ లో రూపాయలు ఐదు వేల నుంచి పదివేలు ఖతం. ఇక సాధారణ చెకప్ కోసమని ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ వెళ్తే ఒక్క విజిట్ లోనే కనీసం ఐదు వేలు ఖర్చు అవుతుందని హైదరాబాద్ లో ఉన్న వివిధ ప్రైవేట్ హాస్పిటల్లో ఏపీకి ఓపీకి వెళ్ళి పది మందితో వెలుగు మాట్లాడగా వారికి ఒక్క విజిట్ తోనే ఓపీకి ఐదు వేల నుంచి పదివేలు ఖర్చు అవుతున్నట్టు పేర్కొన్న వీరిలో ఒకరు బాడీని పెయిన్స్ స్పెషలిస్ట్ దగ్గరకు రూపాయలు వెయ్యి ఓపీ తీసుకున్నారు. ఒక నిమిషం పరీక్షించి బ్లడ్ టెస్ట్, ఎంఆర్ఐ, ఈ ఈఎంజీ టెస్టులు రాశారు. వీటికి దాదాపు ఎనిమిది వేలు అయిందని ఒక మెడిసిన్ అదనమానంతో ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇది ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని వార్తలని మనం చూసినాం. So please subscribe, like, comment and share my channel. Thanks for watching R M News. మీరు ఏదైనా సలహాలు కూడా ఆ కామెంట్ రూపంలో మీరు ఈ ఛానల్ కి ఇవ్వచ్చు. సో సపోర్ట్ చేయండి. Thanks for watching R M News.